మంచి మాటలు. ధనం సంపాదించాలంటే ఎలాగైనా సంపాదించవచ్చు. కానీ ఒకరి మనసులో స్థానం సంపాదించాలంటే ఎదుటివారి మనసు అర్థం చేసుకునే గుణం ఉండాలి. ఈర్ష్య, ఇష్టం రెండూ మన మనసుకు తెలిసిన భావాలే. అదేమిటో ఒక మనిషిని ఇష్టంగా చూస్తే అతను చేసే చెడు కూడా మంచిగానే కనిపిస్తుంది. మరి ఏంటో ఈర్ష్య ఉన్న మనిషి చేసే ప్రతి పని మనకు చెడుగానే కనిపిస్తుంది. ఏదైనా మనం చూసే దాంట్లోనే ఉంటుంది, కష్టమైనా ఇష్టమైనా. మౌనంగా ఉండేవాడు ఎక్కడైనా గౌరవించబడతాడు. ఎందుకంటే మాటలు మాట్లాడడం కష్టమైన పని ఏమీ కాదు. కానీ మౌనంగా ఉండటం అందరికీ సాధ్యమయ్యే విషయం కాదు. మనిషి ఇబ్బందుల్లో పడే రెండు సందర్భాలు: డబ్బులు పొదుపు చేయలేనప్పుడు, మాటలు అదుపు చేయలేనప్పుడు. డబ్బు నుంచి వచ్చే ప్రేమ దీపం లాంటిది. అది నూనె ఉన్నంతవరకే వెలుగుతుంది. మనసు నుండి వచ్చే ప్రేమ సూర్యుడు లాంటిది. అది సృష్టి ఉన్నంత వరకు వెలుగుతూనే ఉంటుంది. మాటల్లో మెత్తదనం ఉండాలి. నాలుక ప్రవర్తనలో సున్నితత్వం ఉండాలి. హృదయం ఎముకలు లేకుండా సృష్టించబడ్డాయి. నాలుకతో కఠినమైన మాటలు మాట్లాడి సున్నితమైన హృదయాన్ని బాధపెట్టకండి. కోడలు అత్తగారిని ఎంత ప్రేమగా చూసుకున్నా, గౌరవించినా అత్తగారికి కోడలంటే ఎప్పటికీ నచ్చదు. ఎందుకంటే పరాయి అమ్మాయి అనే భావన ఎప్పటికీ మనసులో మెదులుతూనే ఉంటుంది. అత్త ఎప్పటికీ అమ్మ అవ్వదు కాబట్టి కోడలు కూడా ఎప్పుడూ కూతురు అవ్వలేదు. నువ్వు ఒకరికి కీడు తలపెట్టాలని చూస్తే నీకు కీడు చేసేవాడు నీ పక్కనే ఉంటాడని గుర్తుంచుకో. చెడు చేస్తున్న వారికన్నా చెడును చూస్తూ నోరు మెదపని వారి వల్లే ఈ ప్రపంచానికి ఎక్కువ ప్రమాదం. నీవు నేర్చుకోవడానికి సిద్ధంగా లేకపోతే నిన్ను ఎవ్వరూ బాగుచేయలేరు. నీవు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే నిన్ను ఎవ్వరూ ఆపలేరు. చాలా కష్టంగా ఉంటుంది గాయాన్ని భరించడం. ఎప్పుడైతే మన తప్పు లేకుండా శిక్ష అనుభవిస్తున్నామో అప్పుడు. మన శరీరంలో ఎక్కువ భాగం నీరే ఉంటుంది. కానీ ఏదైనా గాయం అయితే మాత్రం రక్తమే బయటకు వస్తుంది. గుండె నిండా రక్తం ఉంటుంది. కానీ మనసు గాయపడితే మాత్రం కన్నీళ్లు బయటకు వస్తాయి. ఆవేశానికి అరుపులు ఎక్కువ, ఆలోచన తక్కువ. అబద్ధానికి అభిమానులెక్కువ, ఆయుష్ తక్కువ. శత్రువులు ఎక్కువ సాహసం తక్కువ, స్నేహానికి సాన్నిధ్యం ఎక్కువ, పట్టింపులు తక్కువ.
నేను సంతోషంగా ఉన్నానంటే నాకు సమస్యలు లేవని కాదు, వాటిని ఎదుర్కోగల శక్తి, ధైర్యం నాకు ఉన్నాయని అర్థం. స్వార్థపరులు అంటే ఎవరో కాదు, స్నేహం అనే ముసుగులో మనల్ని అవసరానికి వాడుకొని అవసరం తీరాక వదిలేసే వాళ్ళే స్వార్థపరులు అంటారు. మనిషి చెడు చేస్తూ దేవుని మాత్రం మంచి చెయ్యమని ప్రార్థించడంలో ఏమాత్రం అర్థం లేదు. అందరిలోని మంచిని చూడటం నేర్చుకుంటే మనలోనే మంచి కూడా పెరుగుతుంది. మనిషి ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఉంటే పనికిరాని ఆలోచనలు వచ్చి అజ్ఞానిగా మారిపోతారు. ఎవరో ఎగతాళి చేశారని నీ జీవితం అంతటితో ఆగిపోకూడదు. గుర్తుంచుకో, ఎగతాళి చేసిన వారే ఏడ్చే విధంగా ఉండాలి నీ విజయం. మనసు మాట వినడానికి ఎంతో ధైర్యం కావాలి. ఎందుకంటే మనసు ఎప్పుడూ నిజాలే చెబుతుంది కనుక. మనల్ని అర్థం చేసుకునే వాళ్లకు ఏదైనా చెప్పొచ్చు. కానీ ప్రతి చిన్న విషయాన్ని అపార్థం చేసుకునే వాళ్ళకి ఏది చెప్పకపోవడం మంచిది. బంధాలు నిలవాలంటే మనలో క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాలు కలపాలి అనుకుంటే ఒకరిపై ఒకరికి గౌరవం ఉండాలి. ప్రేమలు కావాలనుకుంటే ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. నలుగురితో కలిసి ఉండాలి అనుకుంటే చిన్న చిరునవ్వుతో పలకరింపులుండాలి. ఏది నిర్లక్ష్యం చేసినా బంధాల్లో బలం లేకుండా పోతుంది. తేనె తియ్యగా ఉంటుంది కదా అని మీరు దానిని అతిగా తాగకూడదు, అది మంచిది కాదు. అలాగే ఒకరు నీతో మంచిగా మాట్లాడుతున్నారని నీ బలాన్ని కానీ నీ బలహీనతను కానీ ఎప్పుడూ చెప్పకు, అది కూడా మంచిది కాదు. ఒకరి గురించి మనం చెడుగా మాట్లాడి నిందలు వేసి వారిని తక్కువ చేయడానికి ఎంత ప్రయత్నించినా వారి వ్యక్తిత్వం ఎప్పుడూ వారిని ఉన్నత స్థాయిలోనే ఉంచుతుంది. ఇతరులకు విమర్శించే ముందు నిన్ను ఇతరులు విమర్శించే వీలు లేకుండా నిజాయితీగా నిస్వార్థంగా జీవించు. అప్పుడే నీ విమర్శలకు విలువ ఉంటుంది. ఎదుటివారిని ఏడ్పించడం ఎలాగో మనకు తెలిస్తే మనల్ని ఏడ్పించడం ఎలాగో ఆ భగవంతుడికి తెలుస్తుంది. మన ఆలోచన విధానం బట్టే మంచి చెడు ఆధారపడి ఉంటాయి. మూడో వ్యక్తి మాటలకు ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడే మనశ్శాంతిని కోల్పోతాము. విష బీజాలు నాటిన వాళ్ళు బాగానే ఉంటారు. అది మహావృక్షమై మన వంశాన్ని కూడా నాశనం చేస్తుంది.
ఈక ఊడిందని ఎగిరే పక్షి తన పయనం ఆపుతుందా? నీతి లేని వాళ్ళు నిందలు వేశారని నువ్వు ఆగిపోతావా? తుమ్మ చెట్టు ఎంత ఎత్తుకు ఎదిగినా తులసి చెట్టునే పూజిస్తారు. చెడ్డవారు ఎంత గొప్పవాడైనా, గొప్ప మనసున్న మంచివారినే గౌరవిస్తారు. అపార్థం చేసుకొని నిందించే ప్రతి ఒక్కరికి మనం సమాధానం చెప్పనక్కర్లేదు. అర్థం లేని మాటలకు బాధపడకూడదు అని మన మనసుకు చెప్పుకుంటే చాలు. చిన్న రంధ్రం నిండు కుండను ఖాళీ చేసినట్లే అనుబంధం, అహం చక్కటి అనుబంధాన్ని దెబ్బతీస్తుంది. జీవితంలో మనం ఆశపడింది ఎప్పుడూ జరగదు. మన జీవితంలో ఏం రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. ధర్మం పాటించిన వాడు దేవుడయ్యాడు. తప్పినవాడు రాక్షసుడయ్యాడు. తెలిసినవాడు మనిషిగా మిగిలాడు. నిప్పు, పగ, అప్పు ఈ మూడు తమంతట తాము కరగవు, పెరుగుతూనే ఉంటాయి. అందుకే నిప్పును ఆర్పాలి, అప్పులు తీర్చేయాలి, పగను సమూలంగా తుంచేయాలి. వీటిని ఏమాత్రం మిగిల్చినా వృద్ధి చెందుతాయి. ఆ భగవంతుడు కూడా ఒక మనిషికి అతను ఎలాంటి వాడో అతని చివరి రోజుల్లోనే నిర్ణయిస్తాడు. మరి నువ్వు నేను నిర్ణయించడం ఎందుకు? Thank you for watching. Subscribe.